నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివశ్రీధర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
చాలా ఆఫ్టర్ లాంగ్ బాగాలేదు,
బాగాలేనా? అయ్యో అదేంటి, ఎప్పుడు బాగున్నాను నాన్న అంటారు.
మధ్యలో బా బాగున్నాను, మానసికంగా బాగానే ఉన్నాను, కానీ కొంచెం హెల్త్ కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది.
డిస్టర్బ్ అయింది,
కొంచెం పర్లేదు, అయినా ఉన్నాడుగా మనకి గోకర్ణ మహాబలేశ్వరుడు, ఆయన అనుగ్రహం ఉంటే అన్నీ ముందుకెళ్తాయి. అదే తీసుకుందాం తీసుకుందాం
కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఫుల్ బిజీ షెడ్యూల్స్. ఎక్కడ తీసుకుంటారు? టైంకి తినరు, టైంకి పడుకోరు.
లేదు ఇంక మీదట అన్ని టైమింగ్సే.
అందరికీ చెప్తారు, మీరు పాటించరు.
లేదు ఇంక అన్ని టైమింగ్సే నాన్న.
మీరు మేము ఎలా ఉన్నా మీరు బాగుండాలి ముందు.
స్వామివారు అరే నువ్వు ఎప్పుడు కష్టపడుతున్నావు, కష్ట రెస్ట్ తీసుకోరా అని టైమింగ్స్ రిస్ట్రిక్ట్ చేశారు.
మరీ డే అండ్ నైట్ అంటే కష్టం కదా గురుగారు.
తప్పదు నాన్న, అంతే. చెప్పండి, చాలా
కానీ హెల్త్ కూడా ఇంపార్టెంట్. ఏది చేయాలన్నా మనకి హెల్త్ బాగుండాలి ముందుగా,
బాగుండాలి అంతే. మనకి నలుగురికి మంచి చేయాలన్నా మనం మంచిగా ఉండాలన్నా హెల్త్ బాగుంటేనే ముందుకెళ్తాం.
అంతే కదా. ఖచ్చితంగా మీకేంట్లో శివుడు ఉన్నాడు కదా.
అది అంతే నాన్న, అంతే. శివుడున్నాడు, మా అమ్మాయి ఉంది.
అయ్యయ్యో.
రమ అంటేనే లక్ష్మీదేవి కదా, అవునా? మరి సాక్షాత్ విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవే మా ఇంట్లో మాతో పాటు ఉంటున్నప్పుడు
నేనైతే ఆల్వేస్ మీరు బాగుండాలని కోరుకుంటాను.
తప్పనిసరిగా నాన్న,
గురుగారు, మహాలయ పక్షాలు వస్తున్నాయి. పితృదేవతకు సంబంధించి చాలా మంచి రోజులు. ఖచ్చితంగా వాళ్ళని గుర్తు చేసుకునే రోజులు. వాళ్ళకి ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే ఆ పదిహేను రోజుల్లో చాలా విశిష్టత అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ పదిహేను రోజులు కూడా ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి, మీరు గోకర్ణలో ఖచ్చితంగా ప్రతి అమావాస్యకి చేస్తారు. ఇంక పదిహేను రోజులు అంటే ఖచ్చితంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాని గురించి చెప్పండి.
తప్పనిసరిగా నాన్న. ఇప్పుడు మనం మన వరకు అనేక రకాల పండగలు చేసుకుంటాం.
చేసుకుంటాం.
ప్రతి ఒక్కటి దీపావళి కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, ఉగాది కానివ్వండి, శ్రీరామనవమి, ఇట్లా ఉన్నటువంటి మనందరం కూడా అనేక రకాల పండగలు చేసుకుంటాం.
అవును
పెద్దలకు పండుగ రోజులు ఏదైనా ఉన్నాయి ప్రపంచం అంటే ఒక సంవత్సరంలో అంటే మహాలయ పక్షాలు ఈ పదిహేను రోజుల పాటు.
అవును అవును
మహాలయ పక్షము తనలో కలుపుకున్నటువంటి ఈశ్వరులో తనలో కలుపుకున్నటువంటి ఎవరైతే ఉంటారో పెద్దలు, వాళ్ళ ఆత్మ సంతృప్తి కోసం ఏదైనా పూజ చేయాలి, ఏదైనా చేయాలి అనుకునేటువంటి రోజుల్లో విశేషమైనటువంటి రోజులు ఏంటి అంటే మహాలయ పక్షం పదిహేను రోజులు కూడా చాలా నాన్న. ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సమస్య, ఏ అది పెళ్లి కావచ్చు, సంతానం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆర్థికం కావచ్చు, లేదంటే పిల్లల మాట వినకపోవడం కావచ్చు, పిల్లలు పుట్టకపోవడం కావచ్చు, ఏదో ఒక విషయంలో వ్యాపారం, అందరూ ఆ వ్యాపారం, ఉద్యోగం, అనేక రకాల నాన్న.
అన్ని సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అవును
ఇప్పుడు చిన్న స్థలం కొనుక్కోవాలన్న సమస్య, చిన్న ఇల్లు కొనుక్కోవాలన్న సమస్య, అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి.
అవును
ఏ పని ముట్టుకున్నా అయింది తొంభై తొమ్మిది శాతం అనుకున్న ప్రతి ఒక్కళ్ళు మరలా న్యూట్రల్కి జీరో పాయింట్కి రావడం, మరలా కొత్త జీవితాన్ని మరలా ప్రారంభించడం, ఎక్కడా కూడాను వంద శాతాన్ని అమ్ము అందుకోలేనటువంటి పరిస్థితి.
ఇక్కడ కొంతమంది ఆత్మాభిమానంతో ఉంటారు, ఏమీ లేకున్నా ఏదో జీవనం గడుపుతున్నాం, కానీ లోపల మానసికమైనటువంటి బాధ అది ఎవ్వరూ తీర్చలేం. నిజంగానే ఇవాళ రోజున ప్రతి ఒక్కటి డబ్బుతోనే కూడుకున్నదా అంటే డబ్బుతో పాటుగా ముఖ్యంగా అన్ని ఆత్మానందం అనేటువంటిది లేకపోతే మనకి చాలా కష్టం నాన్న.
అవును.
ఈ ఆత్మానందం, ఆత్మవిశ్వాసం అంటే మన మనసులో ఆ సంతోషం కావచ్చు, మన ఆత్మవిశ్వాసం కావచ్చు, ఎక్కడొస్తాయంటే మనం అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవుతుంటే కలుగుతూ ఉంటాయి. ఒక పని చేస్తాం, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళింది, రెండో సెకండ్ స్టెప్ వేస్తాం కదా, మళ్ళీ ఇంకో స్టెప్ ఇంకో స్టెప్ ముందుకెళ్తూ ఉంటాం.
అవును అవును
ఈ ఫస్ట్ స్టెప్ దగ్గర ఎక్కడానికే వంద సార్లు వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి మనం ప్రయాణం చేస్తున్న సమయంలో చివరికి విసుగు పుట్టేసి జీవితం మీద ఒక విరక్తి కలిగేటువంటి పరిస్థితి వరకు వచ్చేస్తున్నారు.
అవును
ఇది చాలామందిలో ఇప్పుడున్నటువంటి ఇది. నిజంగా రాను రాను కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం అనేటువంటి పదానికి అర్థం లేకుండా పోతుందేమో అనేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితిలో కూడా ఇప్పుడు పిల్లలు ఉన్నారు. చిన్న చిన్న వాటికి సెన్సిటివ్గా ఆలోచించడం, ఎమోషనల్ అయిపోవటం, ప్రతి ఒక్కటి కూడాను ఎట్లా అంటే అతిగా ఆలోచించడం, అతిగా మనసులోకి తీసుకోవడం.
అవును
దానివల్ల కొంతమంది ఉంటారు సెన్సిటివ్గా తీసుకుని ఎదుటి వాళ్ళకి దెబ్బ తగులుతుంటుంది, కొంచెం తీసుకున్నా అలా కొంతమంది ఉంటారు. కొంతమంది పూర్తిగా మనసులో తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా తీసుకుంటే ఎలా ఉంటుంది నాన్న, వాళ్ళు అంటే వాళ్ళ జీవన విధానం ముందుకు వెళ్ళటం లేదు కదా, చాలా కష్టతరం అయిపోతూ ఉంటుంది.
అవును కష్టం. అవును.
సో కాబట్టి ఇక్కడ ఎందుకు నవ్వుతున్నా అనేది మా అమ్మాయికి అర్థమైపోయింది. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నాన్న, భవిష్యత్ తరాలకి ఆత్మవిశ్వాసం అనేటువంటి ఒక ఒక లక్షణం అనేటువంటిది రాను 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 కోల్పోయేటువంటి పరిస్థితి. పెళ్లి చేసుకోవాలంటే భయం, పిల్లల్ని కనాలంటే భయం, వాళ్ళని పెంచాలంటే భయం, వాళ్ళకి విద్యలంటే భయం, ప్రతిదానికి ఆ డబ్బుతో కూడుకున్నటువంటి పరిస్థితి. వ్యాపారం చేస్తే ఎంతవరకు బాగుంటుందో తెలియదు. ఒక వ్యాపారం మొదలైందంటే దాని కాంపిటీషన్ కాంపిటీషన్ కాంపిటీషన్. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక చోట నూడిల్స్ ఒక చే చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టారు నాన్న, పక్కనే నాలుగు వస్తాయి, దాని పక్కన ఇంకో నాలుగు వస్తాయి, ఇంకో నాలుగు, చివరికి ఆ రోడ్డు మొత్తం అదే అవుతుంది. చివరికి పాడు చేసేసుకుంటారు.
మనకి మనమే పాడు చేసేసుకుంటున్నాము కొన్ని కొన్ని సందర్భాలలో నిజంగా.
ఇప్పుడు నిజంగా పూర్వకాలంలో వ్యాపార దక్షత, వ్యాపార లక్షణాలు కొన్ని ఉండేవి నాన్న. ఎట్లా అంటే ఇప్పటికి కూడా మెడికల్ దాంట్లో చూడండి మీరు, ఆదివారం రోజున మెడికల్ షాప్స్ ఉండవు సామాన్యంగా. కానీ ఒక కాలనీలో ఒక షాపు మాత్రమే ఓపెన్ చేసి ఉంటుంది. మరలా నెక్స్ట్ వీక్ ఆ షాప్ ఓపెన్ చేయదు, ఇంకో షాప్ ఓపెన్ చేసి ఉంటుంది. అంటే వాళ్ళకు కండిషన్ అనమాట, వీక్లీ ఈ షాప్ ఒక షాప్ మాత్రమే ఓపెన్ చేయాలి ఈ కాలనీలో, మిగిలిన వాళ్ళందరూ క్లోజ్ చేసుకోవాలి.
కండిషన్.
అలాంటి అది చాలా ఆరోగ్యవంతంగా ఉంటుంది.
అవును.
అనారోగ్యానికి తీసేసేటువంటి మెడికల్ షాపులు కూడా ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. మిగిలిన వాళ్ళు ఏంటంటే కిరాణా స్టోర్ పెడితే పక్కన ఇంకో కిరాణా స్టోర్ పెట్టడం, ఇట్లాగా ఏమవుతుంది అంటే నిజంగానే మనకు మనం ఇచ్చేసుకుంటున్నాం.
మనకి మనమే
ఏ వాడి వ్యాపారం వాడికి వస్తుంది, మన వ్యాపారం మనకు వస్తుంది అనుకుంటే అది నిజంగా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు కదా.
ఇదేం బేగం బజార్లో షాప్ కాదుగా, అవునా?
అవును, అందరము హ్యాపీగా ఉండాలన్న ఆలోచన తగ్గుతుంది.
ఉండాలి. ఇంకో రకం దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఒకళ్ళు తినడానికి పెట్టారు, ఇంకోళ్ళు టీ పెట్టుకోవచ్చు, ఇంకోళ్ళు కూల్ డ్రింక్స్ పెట్టుకోవచ్చు.
అవును అవును, సేమ్ అదే పెడతారు.
కాదు, మొత్తం అదే పెడతాడు వాడిని. దానివల్ల ఏమవుతుంది, పక్కవాడికి వ్యాపారం లేదు, నీకు వ్యాపారం లేదు, ఇద్దరు నష్టపోతున్నారు.
అవును అవును
ఈ ఆరోగ్యకరమైనటువంటి వ్యాపార పరిస్థితులు లేకపోవటం, పెట్టిన పెట్టుబడులు వెనక్కి వస్తాయా రావా అనేటువంటి ఒక ఆలోచన ఉండటం, అప్పులు ఇవ్వటం, అవి రాకపోవటం, అప్పులు తీసుకోవటం తీర్చుకోలేకపోవటం, అప్పులు ఇప్పించడం, అవి మరలా తిరిగి వీళ్ళే కట్టుకోవాల్సిన రావాల్సిన పరిస్థితులు రావటం.
అవును
ఒకటేంటి నాన్న, ఒక మాట చెప్పాలంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ప్రతి ఒక్కళ్ళు మానసికమైనటువంటి అసంతృప్తికరమైనటువంటి జీవితాన్నే కొనసాగిస్తున్నారు తప్పితే సంపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు ఏ ఒక్కళ్ళు లేరని చెప్తా, దాంట్లో అనుమానం లేదు. వీటన్నిటి కారణం ఏంటనేది మనం చాలాసార్లు చెప్తూనే వస్తున్నాం. పితృదోషాలు, స్త్రీ శాపాలని చెప్తూ ఉన్నాం. పూర్వ మన పూర్వీకుల ద్వారా వస్తున్నటువంటి పితృదోషాలు, స్త్రీ శాపాలు, ఇవన్నీ అంటే మీకు వీటి గురించి వివరంగా తెలియాలంటే అంతకుముందు ఉన్న వీడియోలు చూస్తే తప్పనిసరిగా అర్థమవుతుంది మీకు. మన పూర్వీకులు అరవై సంవత్సరాల లోపల ఆడవాళ్ళు మగవాళ్ళు చనిపోయి ఉండడం, ఆత్మహత్యలు చేసుకొని ఉండడం, accident accidental deaths, fire accidents, water accidents, cancer, kidney లేదంటే బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లంతో చనిపోయి ఉండడం అరవై ఏళ్ల లోపల. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మరి వాళ్ళెవరో చనిపోతే మనకెందుకు వస్తుంది? ఇదే మాట డాక్టర్ని అడగండి, జీన్స్ అని చెప్తాడు, జీన్స్ అని చెప్తూ ఉంటాడు. వీటి వల్ల ఏమవుతుంది అంటే మనకు కూడా అదే రకమైనటువంటి అకాల మరణాలు సంభవించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో మనకు వచ్చినటువంటి కాల్స్లో కానీ, మనకు వచ్చినటువంటి మన దగ్గరకు వచ్చినటువంటి అపాయింట్మెంట్స్ ద్వారా కానీ రిపీటెడ్గా ఒకే వంశంలో నలభై ఏళ్ళకి మించి బ్రతికినటువంటి వాళ్ళు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు నాన్న. ఎనిమిది తరాల నుంచి వరుస forty, forty two, forty five అంతే, ఆ లోపలే చనిపోతున్నారు ప్రతి తరంలో కూడాను. వాళ్ళ అబ్బాయికి ఇరవై ఎనిమిది ఏళ్ళు, ఆవిడ భయంతో వచ్చింది మన దగ్గరికి. మా వాడికి మళ్ళీ ఫార్టీ ఫైవ్ వస్తే ఏమవుతుందో మాకు భయంగా ఉంది గురుగారు అనే ఒక భయానకమైనటువంటి పరిస్థితిలో వచ్చింది మన దగ్గరికి. ఇవన్నీ కూడాను వంశపరంపరగా వస్తుంటాయి. అనాకాల మరణాలు రావచ్చు, ఇదో భయపడాల్సిన పరిస్థితి అని కాదు, కానీ జరిగేటువంటి పరిస్థితి మాత్రం ఇది.
ముందు వాస్తవం తెలుసుకుంటే తర్వాత పరిష్కారం.
దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, పుట్టిన పిల్లలు సరిగా ఆరోగ్యవంతంగా లేకపోవటం, ఈ ఇక్కడ తల్లిదండ్రుల ద్వారా వస్తున్నటువంటి ఆస్తులు ఎలా అయితే మనం పంచుకుంటున్నామో పిత్రార్జితం అనేటువంటి ఆస్తిని, అలానే పిత్రార్జితం ద్వారా వస్తున్నటువంటి దోషాలని, పాపాలను కూడా మనం పంచుకోవాల్సినటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉంది. నువ్వు పంచుకోను, నాకు సంబంధం లేదు, నేను తారాడారులో పడి ఉంటాను అంటే ఇంత బిల్డింగ్ పెట్టుకొని తారాడారులో పడి ఉండడం కూడా దరిద్రమే, అంతే కదా.
అవును.
నాకు సంబంధం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, ఈ ఇంటికి నాకు సంబంధం లేదు అంటే ఒక జన్మ ఎత్తిన తర్వాత ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవడం కూడా నీ దరిద్రమే. దీనికి కారణం తప్పదు, ఎక్కడ పోయినా తప్పదు నాన్న.
అలా వెళ్ళిపోయినా తప్పదుగా.
ఇప్పుడు ఇదేమన్నా మనతో వచ్చేపాటు షాడోనా?
ఎండ రాగానే మనతో పాటు ఉంటుంది, ఎండ పొంగనే పోతుంది అనుకోవడానికి. పాపం మన పూర్వీకుల ద్వారా వస్తున్నటువంటి పాప ఫలితం,
అది కూడా మన సనాతన ధర్మంలో ఒక భాగమే కదా గురుగారు, కర్మ సిద్ధాంతం.
కర్మ సిద్ధాంతం నాన్న. మనం ఎక్కడ పుట్టాలి, ఎలా పుట్టాలి, ఏ ఇంట్లో పుట్టాలి, ఏ గోత్రంతో పుట్టాలి, ఏ తల్లిదండ్రులు పుట్టాలి అని చెప్పేది ముందుగా రాసిపెట్టి ముందు మనం జననం జరుగుతుంది అంటే ఆ వంశంలో ఉన్నటువంటి కర్మను అనుభవించ అనుభవించాల్సినటువంటి బాధ్యత మనకుంటుంది.
అవును,
దాన్ని పరిహారం చేసుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన నెత్తిన తప్పనిసరిగా ఉంటుంది. మనమే కాదు, మన పూర్వీకులు కూడా తరించాలి. మన భవిష్యత్ తరాలకు కూడా ఇలాంటి బాధలు లేకుండా సంతోషకరమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా అందులో వస్తున్నది భాద్రపద బహుళ పక్షం, అది కృష్ణపక్షం, మహాళయ పక్షం అంటాం. ఈ మహా ఆలయ మహాలయ పక్షంలో ఎవరైతే పితృదేవతల ఆరాధన చేస్తారో, ఇది ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు మహాళయ పక్షం గురించి అందరికీ తెలిసినటువంటిది.
అందరికీ తెలుసు,
ఈ మహాళయ పక్షంలో పితృదేవతల పూజ చేసినప్పుడు సంపూర్ణమైనటువంటి విముక్తి కలుగుతుంది నాన్న, మన కర్మ విముక్తి కలుగుతుంది. అందులో చాలామందికి చనిపోయినటువంటి వాళ్ళ డేట్లు తెలియదు, ఇంట్లోంచి వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళవి తెలియదు.
తెలియదు. అవును.
ఇలాంటి వాళ్ళకు కూడా కొన్ని కొన్ని తిథులు ఉంటాయి నాన్న. వీటిలో ముఖ్యంగా అష్టమి, దశమి, చతుర్దశి, ఈ మూడు తిథులు. కొంతమంది ఏకాదశిని చెప్తుంటారు. అసలు ఏకాదశి రోజున ఇప్పుడు పితృకార్యం చేయాలి తప్పనిసరిగా, భోజనం చేయాలిగా. పితృకార్యం చేసిన వాడు భోజనం చేయకపోతే మహాపాపం. ఇప్పుడు మనం తద్దినం పెడతాను నాన్న, ఇంట్లో తద్దినం పెట్టినప్పుడు కూడా భోజనం చేయాలి.
అవును, అవును.
చేయకపో పెట్టిన కర్త చేయకపోతే మహాపాపం. మరి ఏకాదశి రోజున అందరూ ఉపవాసం ఉండమని చెప్తుంటే ఆ రోజున పితృకార్యం చేయడం అంటే, ఒకవేళ ఏకాదశి తిథి రోజున వాళ్ళ వాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే చేసుకోవాల్సింది తప్పితే అందరినీ అదే రోజున ఉపవాసం చెడగొడతానంటాం కూడా తప్పే.
ఉపవాసం.
ఏకాదశి ఉపవాసం ఉండమనే కదా, అది శుద్ధ శుక్లపక్షం కావచ్చు, కృష్ణపక్షం కావచ్చు, ఏ ఏకాదశి అయినా రెండు ఏకాదశులు ఉపవాసం ఉండమని చెప్పి వెళ్ళేది పరమేశ్వరుడి చెంతకి.
అవును.
ఏకాదశి రోజున పరమేశ్వరుడి చెంతకి వెళ్ళి ఉపవాసం చేయకుండా మనం భోజనం చేసి వస్తాము, పితృకార్యం చేస్తాము అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే, నాకు సంబంధించినంతవరకు అయితే నేనైతే కరెక్ట్ కాదని చెప్తాను. కాబట్టి కొంతమంది ఏకాదశి చేస్తున్నారు కానీ అది చాలా వరకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చేయవలసింది అష్టమి, దశమి, చతుర్దశి, అమావాస్య. కానీ అమావాస్య మరి ప్రతిసారి మీరు అమావాస్య తీసుకెళ్తున్నారు, ఈసారి ఎందుకు తీసుకెళ్ళటం లేదు అంటే అది కేవలం మీ మంచి కోరి నే మనం తీసుకున్నటువంటి నిర్ణయం.
ఇది చాలా మంది అడిగారు గురుగారు.
ఎందుకంటే అమావాస్య రోజున విపరీతమైన జనం ఉంటారు. ఆ జనంలో మనకి పూజ సంతృప్తికరంగా జరగదు. ఇంత దూరం ప్రయాణం చేసి ఇంత ఖర్చు పెట్టుకొని వ్యయ ప్రయాసల మీద అక్కడికి వెళ్ళి అక్కడ భగవంతుని దర్శనం చేసుకోవడం కూడా కష్టమే. క్యూలో కూడా గంటల తరబడి నిలబడాలి. దా దానికి తప్పని చెప్పడలా, కానీ పూజ పూర్తి సం సంపూర్ణంగా సంతృప్తికరంగా ఉండదు కాక ఉండదు. అక్కడ చేయించేటువంటి వాడు గురువుగారు వాళ్ళు కూడా అదే చెప్తారు, పొరపాటున అమావాస్య రోజున తీసుకురాకండి.
అవును.
నేను తీసుకురావట్లేదు అనగానే అమ్మా వాళ్ళ ఫేస్లో థౌజండ్ వాట్స్ బల్బు వెలిగినంత సంతృప్తికరంగా ఉంది వాళ్ళు. సో కాబట్టి అమావాస్య రోజున వెళ్ళ వెళ్ళొద్దనే చెప్తా. ఎవరైనా తీసుకెళ్తానన్నా మీరు వెళ్ళ వెళ్తున్నారన్నా దయచేసి వెళ్తే దర్శనం కోసం వెళ్ళండి తప్పితే మోక్షనారాయణ వారి పూజ కార్యక్రమం కోసం మాత్రం దయచేసి వెళ్ళకండి. అందులో ఇంకోటి కూడా చెప్తున్నాను, ఆ రోజుల్లో ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళకి అసంతృప్తికరంగా వెనక్కి రావాల్సింది తప్పితే సంతృప్తికరంగా ఎక్కడ వెనక్కి రా నాన్న, అనుమానమే లేదు
అవును, మామూలు టైంలోనే రావట్లేదు. ఎంతో మంది మోసపోయి మళ్ళీ మనకి కాల్ చేస్తున్నారు.
నాన్న. ఎన్ని ఎన్ని నాన్న నాన్న ప్రతి నెల స్కంద షష్ఠి వస్తుందా నాన్న, ప్రతి నెల శని త్రయోదశి వస్తుందా నాన్న, ప్రతి నెల కృష్ణాంగారక చతుర్దశి వస్తుందా నాన్న.
ఎన్నిసార్లు చెప్పినా.
వాడు ఏదో ఇష్టం వచ్చిన ఒక కాంబినేషన్ చెప్పేసి ఆ రోజు ఆ పూజలు చేస్తాం, ఈ రోజు ఈ పూజలు చేస్తాం అని చెప్పి ఒక వెబ్సైట్ తయారు చేసేసి
ఆ వెబ్సైట్ కూడా మళ్ళీ ప్రమోట్ మనీ ఇచ్చి ప్రమోట్ చేస్తున్నారు.
ప్రమోట్ చేసుకుంటున్నారు. అంత ఇది చేసుకునే దానికి ఇప్పుడు నిజంగానే మీకు ఏమాత్రం సంతృప్తికరంగా ఉంటుంది అది, అవునా?
అంతే కదా.
సో కాబట్టి దయచేసి అలాంటివి అంటే నమ్ముతారా నమ్మ నమ్ము నమ్మరా అనేది మీ ఇష్టానికి వదిలేస్తున్నా.
అవును,
దయచేసి అట్లాంటి వాటిల్లో మోసపోకండి. మీ వీడియో చూసామండి, మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి, పూజ చేయించుకున్నాం, మాకు సరిగా జరగలేదంటే మనం ఏం చేస్తాం?
ప్రతి ఒక్కరూ మన వీడియో చూసే వెళ్తున్నారు. కానీ అక్కడ మనీ తక్కువనో ఇంకోటనో ఇంకోటనో వెళ్ళి పూజ అయిపోయాక మళ్ళీ బాధపడుతూ కాల్స్ చేస్తున్నారు.
చేస్తున్నారు, దాన్ని మనం ఏం చేస్తాం నాన్న కదా.
ఏం చేస్తాం, ఏం చేయలేము ఆల్రెడీ.
సో కాబట్టి దయచేసి రావాలనుకునేటువంటి వాళ్ళు మనతో రావచ్చు. ఇక్కడ ఆడపిల్లలు మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎక్స్ట్రా బ్రాహ్మణ కూర్చోబెట్టి చేయించుకోవచ్చు. తండ్రి ఉన్న వాళ్ళు కొడుకే వస్తున్నాడు, తండ్రి రానిటువంటి పరిస్థితి, అనారోగ్య పరిస్థితి, తండ్రి స్థానంలో ఒక బ్రాహ్మణ కూర్చోబెట్టుకుని చేయించుకోవచ్చు. మేము అమెరికాలో ఉన్నామండి, యూకేలో ఉన్నామండి అనుకున్నటువంటి వాళ్ళు ఆన్లైన్ ద్వారా చేయించుకోవడానికి బ్రాహ్మణ కూర్చోబెట్టి మొత్తం వీడియో కాల్ చేసి చూపిస్తారు వాళ్ళకి. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అవును.
కార్యక్రమం మొత్తం కూడా పూజ చేయిస్తారు. అలాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎవరైనా దయచేసి గుర్తించండి, గమనించండి. ఇక్కడ ఆన్లైన్ ద్వారా వెళ్ళి మోసపోయి వెబ్సైట్ అంటే నేను వాళ్ళని అంటలేదు, నమ్ముతున్న మిమ్మల్ని అంట. అది ఆన్లైన్ అనేది ఎంతవరకు ధర్మంగా ఉంటుంది ఉండదు అనేది మీకు తెలుసు. ఇప్పుడు అంత దేనికి నాన్న ఓ మాట చెప్పాలంటే మనం వీడియో చేస్తున్నాం, వీడియో చేసిన తర్వాత మీరేనా మాట్లాడేది కాదా అనేటువంటి అనుమానం మన మీద ఉన్నప్పుడు ఉంటున్నప్పుడు ఆన్లైన్లో ఎట్లా నమ్ముతారు ముఖం తెలియనటువంటి వాళ్ళు?
ఇప్పుడు ఈ నెంబర్ మనకి కాల్స్లో వేస్తామా, మనకి బుకింగ్ నెంబర్, ఈ నెంబర్కి ఫోన్పే ఉంటేనే ఫోన్పే చేస్తామని కూడా ఎంతమంది అడుగుతారు. అరే బుకింగ్ నెంబర్ అండి ఇది.
అలాంటిదేం లేదండి, వేరే నెంబర్ మా అమ్మాయి చెప్తారు.
ఆఫీస్ నాలుగైదు నెంబర్స్ ఉంటే ఒక నెంబర్ సరిపోదండి నిజంగా ఫోన్పే మాకు ఎవ్రీడే
ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, ఎక్కువ అమౌంట్ దయచేసి అర్థం చేసుకోండి. మీ గురించి చివరికి మేము IT దాడులు చేయించుకునే పరిస్థితి వరకు మాకు కూడా రావద్దనే చెప్తా.
ఇబ్బంది అవుతుంది.
దేనికంటే ఇంత ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు మరలా గురువుగారు వాళ్ళకి అమౌంట్ వేయాలన్నా, మేము డ్రా చేయాలన్నా, అకౌంట్లో వేసుకుంటున్నా చాలా ఇబ్బంది అవుతుంది.
అవును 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 అవును
అడ్వాన్స్ అమౌంట్ అనేది మీరు చెప్తున్నారు, అది వేసిన తర్వాత దయచేసి మిగిలింది వచ్చేటప్పుడు క్యాష్ తీసుకుంటారండి.
అవును గురువు.
క్యాష్ ఇస్తే బెటర్.
ప్రతి ఒక్కరికి మనం అదే చెప్తున్నాం గురుగారు, మ్యాక్సిమం
క్యాష్ తీసుకొని వస్తే అక్కడ కూడా అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆన్లైన్లో వేస్తున్నారు నాన్న. మన బస్సు దగ్గరకు వచ్చిన తర్వాత కానీ అక్కడ కూడా ఆన్లైన్లో వేస్తున్నారు.
ఆన్లైన్లో ఇస్తున్నారు. అవును అవును. లేదు గురుగారు ఇదే నెంబర్ చెప్పారు, ఇదే నెంబర్కి పే చేస్తానని కొంతమంది. అది ఓన్లీ కా బుకింగ్ నెంబర్ అండి. ఆఫీస్ నాలుగైదు ఒక్కటి ఎక్కడ సరిపోద్ది గురుగారు మనకి, ఫోన్పే ఒకటి సరిపోదు.
ఎక్కడుంటే నాన్న ఒక్కోసారి నా నెంబర్ ఇస్తుంటారు.
ఒకసారి అందరి నెంబర్లో వాడేస్తామండి. ఒకసారి అయితే నాది, గురుగారిది, మా ఆఫీస్ వాళ్ళది, అందరి వాడేస్తామండి.
మరి సో కాబట్టి
అర్థం చేసుకోండి, బుకింగ్ నెంబర్ మాత్రమే ఇది ఒక్కటి గురువుగారికి సంబంధించి.
అంతే. కాబట్టి దయచేసి ఇలా చేయండి. రేపు మనం సెప్టెంబర్ పదమూడో తారీఖు బయలుదేరుతున్నాను అన్న, పద్నాలుగో తారీఖు అష్టమి. ఇది కూడా అనుమానం ఉంది చాలామందికి, అష్టమి అవునా కాదా అనేది. సప్తమి పద్నాలుగో తారీఖు ఉదయం ఏడు యాభై వరకు ఉంది, అక్కడి నుంచి అష్టమి ఉంది. అష్టమి మరలా పదిహేనో తారీఖు ఆరు ఇరవైకే పోతుంది. కాబట్టి అష్టమి మనకి పద్నాలుగో తారీఖే అవుతుంది, బహుళ అష్టమి.
ఓకే.
కాబట్టి అష్టమి రోజున చేయిస్తున్నాం. పదమూడో తారీఖు బయలుదేరి పద్నాలుగో తారీఖు అక్కడ అష్టమి పూజ జరుగుతుంది. శుక్రవారం బయలుదేరుతాం, శనివారం సారీ శనివారం బయలుదేరుతాం, ఆదివారం రోజున పూజ.
ఆదివారం పూజ.
చక్కగా అందరికీ హాలిడేస్ ఉండేటువంటి రోజు, అందరూ కుదిర్చుకోండి. కాకపోతే ఇంకోటి కూడా చెప్తున్నాం, మరి అప్పుడు కూడా ఎక్కువ మందిని తీసుకెళ్ళాం, యాభై మందిని మాత్రమే తీసుకెళ్తాం. యాభై మంది ఎవరైతే ముందుగా నమోదు చేసుకుంటారో వాళ్ళకి మాత్రం అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఇంకొక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను, కొంచెం వీడియోలో ఎంత వస్తుంది కానీ దయచేసి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మొన్న అమావాస్యకి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ వచ్చారు. ఆవిడ పేరు కూడా నాకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చారు. డైరెక్ట్ పూజకి వచ్చేసారు వాళ్ళు మన దగ్గరికి. నేను గురుగారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసరికి, కాఫీ తాగుదాని వెళ్ళేసరికి వచ్చారు అందరూ. ఆవిడ నాకు చెప్పిన మాట ఏంటంటే, మీతో కూడా చెప్పారని చెప్పి చెప్పారు. ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, దాదాపు లాస్ట్ మేలోనో ఆగస్టులోనో వాళ్ళ అమ్మగారు వాళ్ళు మన దగ్గర మనతో పాటు వచ్చి పూజ చేయించుకున్నారట. లాస్ట్ మేలో చేయించుకుంటే అమ్మాయికి లాస్ట్ మే కదా, అంతకుముందు మేలో చేయించుకున్నారట. చేయించుకున్నప్పుడు వాళ్ళ అమ్మాయికి కూడా చెప్పింది వాళ్ళ అమ్మగారు, ఇట్లా పూజ ఉంటుంది, Sudheer sharma గారు ఒక ఆయన ఉంటారు, ఆయన తీసుకెళ్తారు, పూజ చేయించుకుంటారు, బాగుంటుందని చెప్పారట. అమ్మాయి పెద్దగా అసలు లెక్క చేయలేదుట, కేర్లెస్ వదిలిపెట్టేసింది. ఆ ఏముంది ఇవన్నీ మామూలే అని చెప్పి వదిలేసిందట. ఆ నెక్స్ట్ ఆగస్టుకి వాళ్ళ అత్తగారు కల్లోకి వచ్చిందట. నాకు విముక్తి కలిగించవా, నాకు విముక్తి కలిగించవా, నాకు విముక్తి కలిగించు అని చెప్పి అడుగుతుందట. అంటే ఆమెకేం అర్థం కావట్లేదుట. ఆవిడ ఆంజనేయ స్వామి భక్తురాలు. సరే బాగానే ఉంది, ఏదో కల్లో వచ్చింది అనుకుంది. వాళ్ళ భర్తతో కూడా చెప్పింది. చెప్పిన తర్వాత వీళ్ళు ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. ఇల్లు కొనుక్కోవడానికి మొత్తం అడ్వాన్సులు ఇచ్చారు, మొత్తం రిజిస్ట్రేషన్ డేట్తో సహా ఫిక్స్ చేసి పెట్టుకున్నారు. రెండు రోజుల్లో రిజిస్ట్రేషన్ అనగా ఆ ఇల్లు క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే రోజు రాత్రి వాళ్ళ అత్తగారు కల్లోకి వచ్చింది. ఎట్లాగా ఆ ఇంటికి వీళ్ళకి మధ్యలో అత్తగారు అడ్డుంది. ఆవిడేం చెప్తుంది, నాకు విముక్తి కలిగించు అని చెప్తుందిట. మళ్ళీ అప్పుడు కూడా ఆ ఇంటికి వీళ్ళకి మధ్యలో అత్తగారు కల్లో కనపడుతూ నాకు విముక్తి కలిగించు, నాకు విముక్తి కలిగించు అని చెబుతుందిట. ఈ సమయంలో ఈ అమ్మాయి ఆంజనేయ స్వామి భక్తురాలట. ఆంజనేయ స్వామి పాదాలు ఇట్లా కల్లోనే ఇట్లా గట్టిగా పట్టుకొని ఇట్లా పట్టుకొని ఉందిట. పాదాలు పట్టుకొని ఉంటే పెద్ద విగ్రహం, ఆంజనేయ స్వామి వారి విగ్రహం. ఆంజనేయ స్వామి మాట్లాడుతూ అమ్మాయితో, నా పాదాలు కాదు పక్కన ఉన్న పాదాలు పట్టుకో, అతని పాదాలు పట్టుకో అని చెప్పి చెప్పాట. చెప్పగానే వాళ్ళ అత్తగారు కూడా ఆ కల్లో కనపడి ఆవిడ కూడా ఇట్లా సైగ చేసింది, ఇట్లా పట్టుకోన్నట్టుగా సైగ చేసిందిట. ఇట్లా పాదాలు పట్టుకుంది. పాదాలు పట్టుకొని పైకి చూస్తే నేనున్నానని చెప్పింది ఆవిడ. నిజంగా నాకైతే నాకు ఆవిడ భక్తి, వాళ్ళ అత్తగారు చూపిస్తున్నటువంటి ఒక వివరణ, దాంతోపాటు మా ఆంజనేయ స్వామి అందరూ కనబడ్డారు నాకైతే నిజంగా నాన్న. అంటే ఆవిడ చదువుతున్నప్పుడు అయితే నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి. మా ఆంజనేయ స్వామి ఈవిడకి నా దగ్గరకు వస్తే ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది అనేటువంటి పరిస్థితి. అప్పుడు ఆవిడ చెప్పిందిట వాళ్ళ అత్తగారితో, నాతో కాదు మీ అబ్బాయితో చెప్పి నువ్వు ఒప్పించుకో, తీసుకొని వెళ్తాను, నీకు విముక్తి విముక్తి కలిగిస్తా అని చెప్పి మొన్న అమావాస్యకు వచ్చారు వాళ్ళు. ఆవిడ మాట్లాడింది నాన్న దాదాపు దాదాపు పదిహేను నిమిషాలు మాట్లాడింది ఆవిడ.
ఇక్కడ చెన్నై నుంచి ఎక్కడి నుంచి వచ్చారు? నాకు ఆల్రెడీ చెప్పారు ఆవిడ.
కాళ్ళు పట్టుకొని వదలటల్లా, మీ మీ పాదాలు పట్టుకోరు గురుగారు, ఆంజనేయ స్వామి చూపించిన పాదాలు గురువుగారు మీవి అని.
అవును, దానికోసమే వచ్చారు ఆవిడ, దానికోసమే వచ్చారు. ఆల్రెడీ మనం ఒక ముందు రోజే రూమ్ ఇస్తాం కదా, అంతకంటే ముందు రోజే వెళ్ళిపోయారు. రూమ్ కోసం నాకు ఆ హోటల్ ఈ హోటల్ అంటే ఎందుకంటే నన్ను సార్లు కాల్ చేస్తారని కోప్పడితే, కోప్పడకండి మేడం, నేను గురువు గారిని కలవడానికి వస్తున్నాను, నా ఇంటెన్షన్ వేరు, పూజ మా ఆయన చేసుకుంటాడు, పూజ నాకు సంబంధం లేదు, అప్పుడు ఇట్లా ఇట్లా కల వచ్చిందని అప్పుడు చెప్పారు ఆవిడ.
నిజంగా నాన్న చాలా సంతోషకరంగా అనిపించింది.
కలుస్తారండి వచ్చాక అక్కడే చెప్పండి గురువుగారికి మీరేం చెప్పండి.
ఆవిడ కాళ్ళు పట్టుకొని మీ పాదాలు నాకు ఆంజనేయ స్వామి చూపించాడు
అవును, త్రీ టైమ్స్ వచ్చిందంట ఆవిడకి అలా కల.
అట్లా.
అవును,
నిజంగా అంటే ఒకటి చెప్తానన్న, మనం చేస్తున్న దాంట్లో తప్పు ఉంటే భగవంతుడి అనుగ్రహం మన పట్ల ఉండదు.
అంతే కదా.
అవునా? సాక్షాత్ ఆంజనేయ స్వామి వారే ఆ విధంగా మనల్ని కారకం వీళ్ళు వారధి అని చెప్పి ఆయన వారధి కట్టాడు లంకకి, మనల్ని వీళ్ళకి వారధిగా చూపిస్తున్నాడు అంటే నిజంగా అది భగ మనం చేస్తున్న దాంట్లో సత్యం ఉంది, నిజం ఉంది, కరెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అవును, అవును.
మొన్న ఆమె చెప్పిన మాటతో ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. ఓకే, ఎన్నో ఒకళ్ళు కాదు నాన్న, అంతకుముందు మనం చెప్పుకున్నాం, ఒక ఆయన వాళ్ళ తండ్రి గారు వాళ్ళ అమ్మగారి ఒంట్లోకి వచ్చి చెప్పారు, ఆత్మరూపంలో వచ్చి చెప్పారని చెప్పి ఒకటి చెప్పుకున్నాం మనం.
అలా ఎన్నో గురువు గారు, ఒకటే కాదు, ఎన్నో అలా ఎన్నో. అవును అవును అవును,
ఇవన్నీ ఇలాంటివన్నీ కూడాను మనం చేస్తున్న వాటికి పర్ఫెక్ట్ అని చెప్పడానికి ఒక మార్గదర్శకాన్న నిజంగా ఆదర్శం.
ఎగ్జాంపుల్. అవును అవును అవును
జనాలందరూ కూడా ఆవిడ చూస్తుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా పులకించిపోయారు. అవునా అవునా గురువుగారి పాదాలు కనపడ్డాయా, గురువుగారా?
అవును.
వాళ్ళ అమ్మగారి వీడియో పంపిస్తే కూడా చూడలేదు ఆమె. ఆ తర్వాత వీడియో చూస్తే మీ ముఖం గురువు గారు, నేను మిమ్మల్ని చూడటానికి వచ్చాను, తప్పనిసరిగా ఇక్కడ మిమ్మల్ని కలవడానికి వచ్చాను, మీ పాదాలు పట్టుకోవడానికి వచ్చాను నేను. ఆంజనేయ స్వామి అంటే నాకు ఎంత ప్రీతో అంటే నేను అన్నా, అమ్మ నేను కూడా ఆంజనేయ స్వామి గుడిలోనే చేస్తుంటానమ్మా అన్న. ఆంజనేయ స్వామి పంపించాడండి అంటే ఇలాంటి బంధం
అంటే ఆవిడకి ఆ కర్మ తొలగిపోయే టైం వచ్చింది కాబట్టి.
టైం వచ్చింది. ఈ ఇలాంటి వాతావరణాన్ని భగవంతుడు మనం చేస్తున్న దాంట్లో నిజం పర్ఫెక్ట్ ఉంటేనే ప్రకృతి సహకరిస్తుంది, లేకపోతే సహకరించదు నాన్న.
అవును
అవునా? కళ అనేది కూడా, డ్రీమ్ అనేది కూడా ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటిదే.
అవును అవును
మనం అనుకుంటే వచ్చేది కాదు, కాదు అనుకుంటే పోయేది కాదు కదా.
అవును అవును,
అలాంటి ధ భగవంతుడు కూడా, అంటే ధర్మం పట్ల భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం, ఒక మాట చెప్పాలంటే.
అంతే అంతే గురు.
కాబట్టి రాండి తప్పనిసరిగా చేయించుకుందాం, నేను కూడా వస్తాను మీతో పాటు.
తప్పనిసరిగా చేయించుకొని మీ పితృదేవతల ఆత్మఘోష నివారణ చేసుకొని మీకుండేటువంటి ఎలాంటి కష్టమైనా సరే తీరిపోవడానికి ఆ మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమాన్ని చేయించుకోండి. గోకర్ణంలో ఆ మహాబలేశ్వరుని ఆత్మలింగం స్పర్శ దర్శనం చేసుకోండి. మీకుండేటువంటి సకల కష్టాలు తొలగిపోతాయి, సకల పాపాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. అనుకునేటువంటి అన్ని పనులు. ఇందాక ఒక ఆయన వచ్చారు నాన్న, శ్రీనివాస్ గారు అని నా దగ్గరికి, వాళ్ళ అబ్బాయి గురించి. వాళ్ళ అబ్బాయి అసలు నాకు పెళ్ళి వద్దని చెప్పాడు. వన్ మంత్ అయింది నాన్న, మొన్న అమావాస్యకే వచ్చాడు మనతో పాటే వచ్చాడు. ఇందాక వచ్చినప్పుడు చెప్తున్నాడు, మా అబ్బాయి ఒప్పుకున్నాడండి, ఒక అమ్మాయిని చూసాము, ఇప్పుడు మూడు సార్లు ఫోన్ మాట్లాడుకుంటున్నారు, నాన్న నేను ఫిబ్రవరిలో వచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాను చెప్తున్నాడు. ఫిబ్రవరిలో మా వాడు అమెరికాలో ఉంటాడు అబ్బాయి, అమెరికా నుంచి రావచ్చు కదా మరి ఫిబ్రవరిలో చేయొచ్చా అని ముహూర్తాలు చూసుకొని వెళ్ళిపోయాడు ఆయన. అంటే వెళ్ళొచ్చి ఎన్ని రోజులు నాన్న, ఇంకా పదిహేను పదిహేను రోజులు కాల, పౌర్ణమి కాల మనకి, పౌర్ణమి రాలే, ఇంకా పదిహేను రోజులు కాలేదు మనకి.
అవును, వన్ మంత్ కూడా కాలేదు ఇంకా.
ఈ పదిహేను రోజుల్లోనే ఆయన ఆ మార్పు వచ్చిందని సంతృప్తికరంగా చెప్తున్నాడు. సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయంటే కేవలం పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటుంది. రాండి, తప్పనిసరిగా చేయించుకోండి. అలాగే ఒకటే చెప్తున్నా మరలా, ఒకటే number eight one four three triple six eight one eight. ఈ నెంబర్లో అమౌంట్ గురించి కాదు నేను చెప్తుంది. ఈ నెంబర్తో మాట్లాడేటువంటి మా అమ్మాయి మాట్లాడిన తర్వాత మా అమ్మాయి చెప్పేటువంటి ఏ నెంబర్కైనా అమౌంట్ వేయండి, పర్లేదు, దాంట్లో అనుమానం లేదు, అవి మా దగ్గరికే వస్తాయి. మొత్తం అయిపోయిన తర్వాత గురుగారు వాళ్ళకి ఇవ్వడం, ఖర్చులు ఇవన్నీ చూడడం అనేది జరుగుతుంది కాబట్టి దాంట్లో సంశయించాల్సిన అవసరం లేదు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా వచ్చేటువంటి ఏవైతే గోకర్ణం పూజలు ఉన్నాయో అవి మాత్రమే తీసుకుని వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి గమనించండి. వేరే నెంబర్ల ద్వారా మోసపోకండి, వేరే నెంబర్లో కాల్స్ చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో మీకు అందుబాటులో Sudheer sharma ఇంకెక్కడ ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం, మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతకు దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే number eight one four three triple six eight one eight. ఈ నెంబర్కి తప్పించి మీ మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి.
ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు eight one four three triple six eight one eight number ఇస్తున్నాం కదా, డైరెక్ట్ నేను మాట్లాడతానని చెప్పడంలా, అది నాది అథారిటీ ఉన్నటువంటి నెంబర్ అని చెప్తున్నాం. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే డైరెక్ట్ నేను మాట్లాడు, నాతో మాట్లాడాలనుకుంటే అపాయింట్మెంట్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా మా అమ్మాయితో మాట్లాడితే మా అమ్మాయి మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. డైరెక్ట్ కలవాలన్నా ఫోన్లో మాట్లాడాలన్నా అపాయింట్మెంట్ ఇస్తారు. తీసుకోండి, కలవండి తప్పనిసరిగా, దాంట్లో ప్రాబ్లం లేదు. దయచేసి ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టండి. మీకు కొంచెం లేటుగా అయినా సరే తప్పనిసరిగా రిప్లై వస్తుంది. రిప్లై కోసం కూడా ఆవేశపడకండి దయచేసి. కాల్స్ కంటే కూడాను వాట్సాప్ మెసేజ్ పెట్టండి, అది ప్రశాంతంగా ఉంటుంది. ఒక రోజు లేదు ఇంకో రెండో రోజు అయినా సరే మీకు తప్పనిసరిగా రిప్లై వస్తుంది, స్పందిస్తారు తప్పనిసరిగా. కాబట్టి ఇది గుర్తుంచుకోండి దయచేసి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడలేదు, మీరు ఇబ్బంది పడొద్దు, దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.